శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లను దర్శించుకున్న ప్రముఖ ద్విసహస్ర అవధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ. ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ప్రముఖ ద్విసహస్ర అవధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో ఆయనకు స్వాగతం పలికి అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. అనంతరం వీరికి వేద పండితులు వేద ఆశీర్వచనము అందచేయగా ఆలయ అధికారులు అమ్మవారి శేషవస్త్రము, ప్రసాదము, చిత్రపటం అందచేశారు. వీరు దేశంలోకెల్లా మొట్టమొదటి మరియు ఏకైక సంస్కృత మరియు తెలుగు అవధాని.
శ్రీమయ అమృతశ్రీమయ కాంతిధారిణి అమృతశ్రీమయ అమృతశ్రీమయ పాత్రధారిణి మహా అమృతశ్రీమయ పాత్రధారిణి సుధావ్యాలోల సుధావ్యాలోల సందాయిని సుధావ్యానంద సందాయిని. విమలశ్రీ విమలశ్రీ జయ విమలశ్రీ జయ విమలశ్రీ జయ గోత్రదాయిని మహావిశ్వైక సంపోషిణి మహావిశ్వైక సంపోషిణి క్రమశోభ్యున్నతిదాయిని క్రమశోభ్యున్నతిదాయిని విమలమాంగళ్యైక సంధాయిని విశదమాంగళ్యైక సంధాయిని కమలావాణి కమలావాణి సుతర్పిణి కమలావాణి సుతర్పిణి జయము దుర్గా జయము దుర్గా నీకు మత్సన్నుత విజయ దుర్గా నీకు మత్సన్నుతుల్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.